Hello all, welcome to Triangle Diaries. మేము బెర్ముడా నుండి వ్లాగ్ చేస్తున్నాం. బెర్ముడా ఒక ఐలాండ్, బెర్ముడా మిడ్ అట్లాంటిక్ ఓషన్లో ఉంటుంది. మా ఛానల్లో మీరు బెర్ముడా లైఫ్ స్టైల్, కిడ్స్తో యాక్టివిటీస్ అండ్ సీనిక్ ప్లేసెస్ చూడొచ్చు. ఈరోజు వ్లాగ్లో బెర్ముడాలో సర్కస్ ఎలా జరిగిందో చూడొచ్చు. ఇక్కడికి సూపర్ అమెరికన్ సర్కస్ అనేటోళ్ళు బెర్ముడాలో ఫస్ట్ టైం వచ్చిండ్రు. ఎప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ వచ్చిండ్రంట. బట్ మేము వచ్చినప్పటి నుంచి అయితే నేను దగ్గర దగ్గర 15 ఇయర్స్ నుంచి అయితే చూడలేదు. ఇది ఒక ఎండ్ ఆఫ్ the ఐలాండ్లో ఒక షెడ్ అనేది ఉంటుంది, ఒక ప్లేస్. సో అక్కడ ఇది. సో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక 40 మినిట్స్ పడుతుంది. సో ఇది అది ప్లేస్. ఇది డైరెక్ట్ వాటర్ పక్కనే ఉంటుంది. ఇక్కడ ఒకప్పుడు ఈ షెడ్ దేనికి వాడేవాళ్ళంటే సైలింగ్ కాంపిటీషన్స్ అయితే కదా, boat competitions, sailing competitions, so దానికి వాడేవాళ్ళు ఇది. ఇదే the shed అంటారు దీన్ని. ఏంటంటే చిన్న ఇట్లా ఒక చిన్న స్పేస్ ఏరియా లాగా ఉంటుంది లోపల. సో ఇక్కడ ఏంటంటే లోపల ఇట్లా సెటప్ చేసిండ్రు. ఇక్కడ పక్కన చుట్టుపక్కల కూడా అన్ని లైట్స్ ఇంకా పాప్కార్న్ అవన్నీ అమ్ముతుండేవాళ్ళు. కానీ అప్పటికి ఫ్రెష్గా చేసినవి అయితే కాదనుకుంటావి, ఆల్రెడీ ప్యాక్డ్, అమెరికా నుంచే వచ్చినాయి. ఈ సూపర్ అమెరికన్ సర్కస్ వాళ్ళు కరేబియన్ ఐలాండ్స్, హవాయి, గుమా అండ్ ఫిలిపైన్స్లో కూడా చేస్తారంట ఇట్లా సర్కస్. ఇట్లా సెటప్ మొత్తం ఐలాండ్కి వాళ్ళు ఎలా తీసుకొచ్చారో నాకు తెలీదు, బట్ ఇక్కడ చేసింది అయితే కాదు ఇది. ఇక్కడ ఇట్లా ఎంటర్టైన్మెంట్కి, ఎవ్రీ ఎంటర్టైన్మెంట్కి మధ్యలో ఇట్లా క్లౌన్ లాగా ఒక ఆయన డ్రెస్అప్ చేసుకొని, యాక్చువల్గా పిల్లలకి ఈయన చేసిన యాక్టివిటీస్ చాలా ఫన్గా ఉండే. ఇది మోస్ట్లీ కిడ్స్కి. సో దీనికి టికెట్ ఉండే అనమాట. ఏంటంటే $40 ఏమో పిల్లలకి, $80 ఏమో పెద్దలకి. ఇంకోటి ముందు సీట్స్ ఉండే, ప్రిఫర్డ్ సీట్స్ అనేది, అది $50 per child, $100 per adult. ఇంకా దీని మళ్ళీ VIP seats ఏమో $100 చిల్డ్రన్స్కైనా పెద్దలకైనా. అయితే ఇక్కడ ఏం చేసిండ్రంటే స్కూల్స్, పబ్లిక్ స్కూల్స్కి పిల్లలకి ఫ్రీగా ఇచ్చిండ్రు టికెట్స్ కొందరికి చూడడానికి. ఆ పిల్లలతోటి ఒక అడల్ట్కి టికెట్ కొనుక్కోవాలి. కొనుక్కుంటే నలుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలైనా ఫ్రీ అనమాట. సీటింగ్ అరేంజ్మెంట్స్ మాత్రం చాలా అతి చండాలంగా ఉండే. మాకు తలకాయలు తప్ప అసలు ఏం కనబడతలేకుంటే. మేము అక్కడ చూసిన దానికంట ఇక్కడ స్క్రీన్లో ఎడిటింగ్ చేస్తుంటే చూసిందే ఇంకా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ జూమ్ చేస్తూ ఎడిటింగ్ చేస్తున్నా కాబట్టి ఇదే ఇంకా బెటర్ అనిపిస్తుంది.
ఈ American circus, super American circus ఒక ఫ్యామిలీ ఈవెంట్. ఫ్యామిలీలో ఎవరైనా రావచ్చు. నేను చాలా మటుకైతే గ్రాండ్ పేరెంట్స్ మొత్తం హోల్ ఫ్యామిలీ గ్రాండ్ పేరెంట్స్తో సహా చూసిన దీంట్లో. యానిమల్స్ తోటి ఇక్కడ ఏమి సర్కస్ లేకుండే, ఎందుకంటే యానిమల్ క్రూయాలిటీని బంద్ చేయాలి ప్రతి సర్కసెస్లో అని ఒక లా వచ్చింది. అది నా అన్నిట్లో ఉందో లేదో తెలియదు, బట్ ఇక్కడ మాత్రం వీళ్ళ దగ్గర ఈ అమెరికన్ సర్కస్ వాళ్ళ దగ్గర యానిమల్స్ తోటి ఏమీ చేపించరు. అపార్ట్ ఫ్రమ్ అదర్ థింగ్స్, అంటే సీటింగ్ అరేంజ్మెంట్ అది కాకుండా ఇక్కడ వాళ్ళు చేసిన యాక్టివిటీస్, ఇల్యూషన్స్ చాలా బాగుండే చూడ్డానికి. యాక్చువల్గా అక్కడ లౌడ్ మ్యూజిక్ పెట్టేసి ఆడియన్స్ అందరూ గట్టి గట్టిగా అరుస్తున్నారు. అక్కడ చాలా బాగుండే, కానీ ఇప్పుడు నేను ఆ మ్యూజిక్ అదంతా పెట్టలేను, కాపీరైట్ ఇష్యూ వస్తుంది.
మొత్తం ఈ సర్కస్లో 16 యాక్ట్స్ ఉండే మొత్తము. ఎవ్రీడే ఇది 3 రోజులు జరిగింది మొత్తం ఐలాండ్లో. అంటే ఐలాండ్లో అన్ని చోట్ల కాదు, ఓన్లీ డాక్యార్డ్లోనే 3 డేస్ జరిగింది ఇది. ఈ సర్కస్లో టైట్ రోప్ యాక్ట్ ఒకటి ఉండే, motor cycle stunt, illusionist, clown, ఇంకా లైవ్ మ్యూజిక్ కూడా చాలా ఉండే, మంచిగా ఉండే చాలా లైవ్ మ్యూజిక్. లైవ్ మ్యూజిక్లో చూసేటప్పుడు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉండే. ఇప్పుడు ఇక్కడ తాడు పట్టుకొని ఎక్కుతున్నారు కదా, అదొక చిన్న కాటన్ శారీ లాగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది కాటన్ క్లాత్. దాన్ని ఏరియల్ రోప్ యాక్ట్ అంటారు. ఏంటంటే అట్లా మొత్తం ఎయిర్లోనే ఈ యాక్ట్ ఉంటుంది. ఇది జిమ్నాస్టిక్స్ వాళ్ళు ఫ్లెక్సిబుల్ ఉన్న వాళ్ళు బాగా చేస్తారు దీని. ఇక్కడ పిల్లలకి యాక్చువల్గా క్యాంప్స్ కూడా ఉంటాయి అన్నమాట ఈ ఏరియల్ రోప్ది. ఈ యాక్ట్ నేర్చుకోవడానికి ఇక్కడ పెద్దలకి కానీ పిల్లలకి కానీ ఆపర్చునిటీ ఉంటుంది. నేనైతే ఈ లైఫ్కి చేయలేను ఇది. బట్ ఇది ఓన్లీ అమెరికన్ సర్కస్ నుంచి వచ్చిన వాళ్ళే చేయలేదు, ఇక్కడ లోకల్ పిల్లలు కూడా కొందరు చేసిండ్రు. దీంట్లో ఒక్కళ్ళు ఇద్దరు లోకల్ అమ్మాయిలు కూడా ఉన్నారు.
దీన్ని ఏరియల్ రింగ్ యాక్ట్ అంటారు. ఏంటంటే రింగ్ మీద తిరుగుతుంది ఎయిర్లో కాబట్టి దాన్ని ఏరియల్ రింగ్ యాక్ట్ అంటారు. ఇక్కడ ఈయన అన్ని స్టీల్వి క్యూబ్, సిలిండర్ షేప్వి అన్నీ అట్లా పెట్టుకొని ఒక్కదాని నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు లాస్ట్కి ఫైనల్కి వచ్చి దాని మీద బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తుండు.
ఇక్కడ ఈయన రోప్ మీద నడుస్తుండు. నేను ఈ వీడియో అంతా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసిన, ఎందుకంటే దగ్గర దగ్గర 20 మినిట్స్ ఉండే ఈ వీడియో నేను తీసినప్పుడు. నేను చాలామంది ఇట్లా రోప్ మీద నడవడం అదంతా చూసినా కానీ ఈయన రోప్ మీద చాలా ఫీట్లు చేస్తున్నాడు. నాకు తెలిసి షూస్కి ఇంకా ఆ రోప్కి ఏదో మ్యాగ్నెటిక్ది ఉంటుంది అనేసి విన్నాను నేను. ఏంటంటే అది బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ చేస్తుంది ఆ మ్యాగ్నెటిక్ది. బట్ అట్లా బ్యాలెన్స్ చేయాలంటే అది వాళ్ళ వల్లే అవుతుంది. ఇక్కడ మాట్లాడుతుండు కదా, ఈయన పేరు టిఫీ నిక్కలెస్ అని. ఈయననే ప్రొడ్యూసర్ ఈ అమెరికన్ సర్కస్కి.
నేను చాలాసార్లు బైక్ రేసింగ్ ఇట్లా హాఫ్ డోమ్లో చేయడం చూసిన ఇండియాలో, హైదరాబాద్లో. కానీ నేను ఇట్లా ఫుల్ డోమ్తో చేసేది ఎప్పుడు చూడలేదు. ఇంకోటి ఆ డోమ్లో నేను ఇంక మనుషులు అంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా రేసర్ కాకుండా వేరే వాళ్ళు ఉండడం కూడా చూడలేదు. ఇది మాత్రం నాకు హిట్ మంచిగా అనిపించింది ఇక్కడ. ఈ షోలో వచ్చిన మనీ కొంచెం చారిటీ కూడా వీళ్ళు డొనేట్ చేస్తున్నారు. ఇప్పుడు టికెట్స్లో వచ్చిన మనీ, ఇంకా ఈ పాప్కార్న్, ఇక్కడ పక్కన బొమ్మలు అవన్నీ అమ్ముతుండే, వాటితో వచ్చిన డబ్బులతోటి కొంచెం చారిటీకి కూడా మనీ డొనేట్ చేస్తున్నారు. See you all in the next vlog. Next better better vlogs పెట్టడానికి చాలా నా 100% ట్రై చేస్తున్నాను. మీ సైడ్ నుంచి ఒక లిటిల్ ఎంకరేజ్మెంట్, కొంచెం చిన్న ఎంకరేజ్మెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు హెల్ప్ అవ్వడానికి కమెంట్ చేయండి. నెక్స్ట్ బెటర్ వ్లాగ్స్ రావడానికి.